ఇంకా ఇంకొక దారుణమైనటువంటి విషయం ఏంటంటే, దీని మొత్తం పంచాయతీ లోపల ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలని సెంట్రల్ యూనివర్సిటీ తోటి అగ్రిమెంట్ చేసుకొని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఆ ఎంఓఈలో కేటగిరికల్గా రాసిండ్రు. ఈ ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాల్లో అగ్రిమెంట్ రాసిన రోజు అన్న దయించి అర్థం చేసుకోవాలి మీడియా మిత్రులు, మూడు వందల తొంభై ఏడు ఎకరాలని ఈ రోజు మీకు ఇస్తా ఉన్నాం. ఇంకా మిగిలినటువంటి వంద ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది ఎకరాలను అందులోంచి యాభై ఎకరాలు ముప్పై రోజులలో రిజిస్ట్రేషన్ చేస్తాం, తొంభై రోజులలో మిగతా భూమి మొత్తాన్ని సెంట్రల్ యూనివర్సిటీకి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పింది. But M O U is not fulfil. తీసుకున్నదేమో ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు, ఇచ్చిందేమో మూడు వందల తొంభై ఏడు ఎకరాలు, మిగతా నూట ముప్పై నాలుగు ఎకరాలని ఈ శుద్ధపూస సత్యవాక్కులు వలుకుతున్నటువంటి శుద్ధపూసల నాయన అక్కడ టీఎన్జిఓలకు ఇచ్చేసిండు. నిజంగా మీకు యూనివర్సిటీ మీద విద్యార్థుల మీద ప్రేమ ఉంటే చంద్రశేఖరరావు గారు నూట ముప్పై నాలుగు ఎకరాలు ఆ రోజే యూనివర్సిటీకి ఇవ్వాల్సింది, టీఎన్జిఓలకు ఎందుకు ఇచ్చిర్రు? వీడికి వచ్చి టీఎన్జిఓలకు ఇచ్చే ఆడికి ఉస్మానియా యూనివర్సిటీకో ఈడ డబుల్ బెడ్రూమ్ కడదాం ఈ జాగా మంచిగా ఉంది అని చెప్పి. ఇవన్నీ ఇట్లా ఉంటా ఉంటే వాస్తవాలు ఒక రకంగా ఉంటే దొంగనే ఉల్టా దొంగ దొంగ అని అరిచినట్టు పదేళ్ళ అధికారం నుండి సీసీఎల్ఏ ఉత్తరం మార్పించక సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీదకి భూములు మార్చక టీఆర్ఎస్ తప్పు చేసింది. నూట ముప్పై నాలుగు ఎకరాలు యూనివర్సిటీకి ఇవ్వాల్సిన భూముల్ని టీఎన్జిఓలకు ఇచ్చింది అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వమే.